Sweet and cute beauty Sai పల్లవికి కోపం వచ్చింది. కోలీవుడ్కి చెందిన ఒక ప్రముఖ టీవీ ఛానల్ మీద ఆవిడ ఎక్స్ వేదికగా ఫైర్ అయ్యారు. అసలు ఈ ఎపిసోడ్ అంతా ఎక్కడ స్టార్ట్ అయిందంటే, ఇండియాస్ మోస్ట్ బిగ్గెస్ట్ ప్రాజెక్ట్ Ramayanam న్ని బాలీవుడ్ నిర్మాతలతో కలిసి అల్లు అరవింద్ నిర్మిస్తున్నారు. అయితే ఈ సినిమాలో రణబీర్ హీరో కాగా సాయి పల్లవి సీత క్యారెక్టర్ చేయబోతున్నారు. సో సీత క్యారెక్టర్ చేస్తుంది కాబట్టి సాయి పల్లవి బయట నాన్ వెజ్ తినట్లేదు, బయట ఏ ఫుడ్ తినట్లేదు. దీంతో పాటు ఆవిడ కింద పడుకుంటుంది, హోటల్స్లో ఎక్కడ స్టే చేయడం లేదు, ఎక్కడికైనా విదేశాలకు వెళ్ళినా కానీ తన వంట మనుషుల్ని పని మనుషుల్ని అందరినీ తీసుకువెళ్తుందని సదరు టీవీ ఛానల్ అయితే ఒక బులెటిన్ ఇవ్వడం జరిగింది. దానిపైన సాయి పల్లవి చాలా తీవ్రంగా ఫైర్ అయింది. ఇప్పటి వరకు ఏం రాసినా కానీ చూస్తూ వచ్చాను, సహిస్తూ వచ్చాను, ఇకపైన వాటన్నిటిని మోయాల్సిన అవసరం తానుకు లేదని, ఎంత రికగ్నైజ్డ్ టీవీ ఛానల్ అయినా ఎంత పెద్ద మీడియా సంస్థ అయినా కానీ నేను లీగల్గా యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సాయి పల్లవి అయితే ఎక్స్ వేదికగా తన ఆవేదనతో పాటు తన కోపాన్ని అయితే ప్రదర్శించడం జరిగింది. ఇటీవల తన లవ్ అఫైర్కి సంబంధించి కానీ, తన ప్రాజెక్ట్స్కి సంబంధించి కానీ, తన సినిమాలకు సంబంధించి కానీ ఏదైనా కానీ గాసిప్స్ కానీ రూమర్స్ కానీ ఆవిడ మీద చాలా ఎక్కువ అయిపోతున్నాయని ఆవిడ భావించింది. సో ఇలా భావించిన తరుణంలోనే మీడియా సంస్థలతో పాటు చాలా యూట్యూబ్ ఛానల్ కానీ లేదంటే సోషల్ మీడియాలో పోస్టులు కానీ తనని మనోవేదనకు గురి చేస్తున్నాయని, ఇది తనని చాలా కలిచివేస్తుందని ఆవిడైతే ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఎవరు ఏం రాసినా కానీ ఆలోచించి పూర్వాపరాలన్నీ పరిశీలించుకొని కరెక్ట్ అనుకుంటేనే రాయండి అని, వేరే గాసిప్స్ కానీ రూమర్స్ కానీ రాస్తే దానికి సంబంధించి పూర్తిగా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆవిడైతే చెప్పడం జరిగింది. ఇటీవల ఆవిడ నటించిన Amaran మూవీ అన్ని లాంగ్వేజ్లో సూపర్ హిట్ అయింది. నాగ చైతన్యతో కలిసి సాయి పల్లవి తండెల్ మూవీలో నటిస్తున్నారు. దీనిలో వీరిద్దరు డీ గ్లామర్ గా కనిపించబోతున్నారు. చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా ఫిబ్రవరిలో రిలీజ్ కానుంది.